Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774711 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వశీకరణానికి సంబంధించినటువంటి ఏదైనా చిట్కాలు చెప్పని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే వశీకరణం అనగానే అదేదో పాతకాలం సినిమాలాగా మత్తుమందు జల్లడాలు, అలా వశపడిపోవడాలు ఇలాంటివి అని కాకుండా కేవలము మన వల్ల సంతృప్తి చెందడాన్నే వశీకరణం అంటారు. ముఖ్యంగా స్త్రీలో కానివ్వండి, పురుషుల్లో కానివ్వండి, లైంగిక చాలా మంది అసంతృప్తికి గురవుతూ ఉంటారు. సో అలాంటి వారు సంతృప్తి చెందడానికి అనేక రకాల మెడిసిన్స్ వాడుతూ ఉన్నప్పటికీ కూడా కొంతమందిలో ఉన్నటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, లేదంటే ఇద్దరి మధ్యలో సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల కానివ్వండి, ఇద్దరు కూడా ఒకేసారిగా భావప్రాప్తి పొందడం అనేది జరగదు. సో అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి? చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, అంటే నా వల్ల సాటిస్ఫాక్షన్ కలగడం లేదు, దీనికి ఏదైనా మెడిసిన్ కావాలని. అది చిన్న వయసులో కూడా చాలా మంది మెడిసిన్స్ కోసము అలవాటు పడిపోతుంటారు. అలాంటి కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక అద్భుతమైన చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా ఎలాంటి స్త్రీలైనా సరే కంపల్సరీ ద్రవీభవించాల్సిందే. సో ఆ చిట్కా ఏంటి, ఆ చెట్టు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది నేల ములక చెట్టు. దీన్ని చాలా ప్రాంతాల్లో వాకుడు చెట్టు అని కూడా పిలుస్తుంటారు. చాలా చాలా అద్భుతమైనటువంటి విశేషాలు కలిగినటువంటి మొక్క ఇది. ఇది దాదాపుగా కొన్ని వందల పైగా ఉన్నటువంటి శ్వాసకోశ వ్యాధులకు కానివ్వండి, ఎన్నో రకాల వ్యాధులకు కూడా ఈ చక్కని పరిష్కారాన్ని ఇస్తుంది. అవి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అలా పెడుతూ ఉంటా, వరుస వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు ఏదో ఒక కారణంతో బాధపడుతున్న వారికి ఇది ఖచ్చితంగా 100కి 200% రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఇప్పుడు మనం అనుకున్న దాని ప్రకారం ఎలా స్త్రీలను మనము సాటిస్ఫై చేయగలుగుతాం అన్న దాని మీద ఇప్పుడు మనం చెప్తున్నాము. సో దీనికి మనకు కావాల్సిన ఏంటంటే ఈ నేల ములక చెట్టు యొక్క వేరు. చూడండి, దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలి. ఈ వేరు చాలా అద్భుతమైనటువంటి పవర్ కలిగినటువంటి వేరు ఇది, చూడండి. అదేవిధంగా నేల ములక పండ్లు, ఇవి కాయలు కొద్దిగా ఎండిన తర్వాత చూడండి ఇలా పక్వానికి వచ్చి పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సిన ఇలా పసుపు రంగులోకి మారినటువంటి ఈ కాయలు, అదేవిధంగా ఈ వేరు, ఈ రెండింటితోటి మనము ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో ఫస్ట్ మనకు కావాల్సిన ఏంటి అని అంటే ఈ చెట్టు యొక్క వేరు, అదేవిధంగా ఈ చెట్టు యొక్క పండినటువంటి పక్వానికి వచ్చినటువంటి పసుపు రంగులో ఉన్నటువంటి కాయలు కావాల్సి ఉంటుంది. సో ఇక చేయవలసింది ఏంటి? సో చాలా మంది కూడా చిన్న విషయం చెప్తూ ఉంటారు, ఏంటంటే సరైన సమయంలో స్తంభించడం లేదని, లేదా గట్టిపడడం లేదని, వయాగ్రాలు అలా ఇలా అన్నీ కూడా వాడుతూ అనవసరమైన ప్రయోగాలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు.
చెట్టు చూడగానే కొంచెం భయపడే విధంగా ఉన్నప్పటికీ దీని రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మనం చేయాల్సినది ఏంటంటే ఈ వేరుని, ఈ కాయల్ని సమభాగాలుగా సమాన బరువుగా తీసుకొని మెత్తగా దంచి, ఓకేనా, ఆ దంచిన తర్వాత రసాన్ని తీసుకొని మీరు కనుక ఎప్పుడైతే కలవాలనుకుంటారో ఆ సందర్భంలో లింగం పైన లేపనంలాగా చేసి కలిసినట్లయితే తప్పకుండా ఎలాంటి స్త్రీలకైనా సరే మంచి అనుభూతి కలగడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు సాటిస్ఫైడ్ పొందడం జరుగుతుంది. సో ఇలాంటి విషయాలు చెప్పేటప్పుడు కూడా మేము చాలా జాగ్రత్తగా ఆలోచించి అనేక రకాలైనటువంటి పుస్తకాలు కానివ్వండి, పాత పురాతన గ్రంథాలు మా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి, అలాంటి వాటిలో చూసి కరెక్టా కాదా, ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్ విషయాలు. సో కరెక్టా కాదా అని తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇలాంటి మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి వాటికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లం కానీ ఇచ్చింగ్ కానీ ఇంకా వేరే ఎలాంటి దుష్ప్రభావాలు కూడా దీనివల్ల కలగవు. సో మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ కలుగుతుందా లేదా చూడండి. అనవసరంగా ఇంగ్లీష్ మెడిసిన్స్కి వాటి వీటికి వెళ్ళి సైడ్ ఎఫెక్ట్స్కి గురి కాకూడదు. అంతేకాకుండా ఇది లింగం పైన వచ్చేటువంటి అన్ని రకాల పుండ్లను కూడా తగ్గించడానికి, మంచి బలాన్ని ఎక్కువసేపు ఎరెక్షన్ ఉంచడానికి కూడా ఈ మూలక అంటే ఈ నేలములక చెట్టు యొక్క వేరు, ఈ కాయలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా ఎలాంటి స్త్రీ అయినా కంపల్సరీ మీ వశం అవ్వడం అనేది 100కి 100% జరుగుతుంది. సో అనవసరమైన ఏదో మంత్రాలకు చింతకాయలు రాలినట్టుగా అలా చెప్పడం మా ఉద్దేశం కాదు. సో మీ వల్ల పూర్తి స్థాయిలో కనుక సాటిస్ఫాక్షన్ జరిగిందనుకోండి, ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే మీ వల్ల కనుక పూర్తి స్థాయిలో సాటిస్ఫైడ్ జరిగితే వారు ఖచ్చితంగా మీ వశమైపోయినట్టుగానే మనం ఆలోచించుకోవాలి. అంతేగాని ఇంకా వేరే ఏదో పరాయి స్త్రీలను ఆశించడము ఇంకా అలాంటివి మాత్రం ఎప్పుడు కానీ చెడు చేసామంటే ఖచ్చితంగా దాని యొక్క ఫలితం కూడా మీకు 100కి 100% నెగిటివ్ గానే ఉంటుంది. అలాంటి వాటి కాకుండా కేవలం మంచి జరగాలి, ఇద్దరి మధ్యలో అన్యోన్యత పెరగాలి అనే ఒక ఉద్దేశం కొద్ది మాత్రమే ఈ వీడియో తీయడం అనేది జరిగింది. దయచేసి వీటిని ఎలాంటి వాటిలో కూడా నెగిటివ్గా మాత్రం ఆలోచించడం, నెగిటివ్ పనులకు చేయడం మాత్రం చేయకూడదు. సో ఇంకా కాకుండా మీకు ఇంకా వేరే ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా కూడా మా వద్దకు రావచ్చును. మా యొక్క Address కూడా మేము క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. మా యొక్క address Dr.T.Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district and pin code 506164. అంతేకాకుండా మీకు ఎలాంటి సమయాలైనా సరే ప్రాబ్లంగా అనిపించినా, ఎలాంటి సలహాలు కావాలన్నా మా నంబర్స్ కూడా పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్ కూడా కాల్ చేసి మీ సలహాలు సూచనలు కూడా పొందవచ్చు. సో మీ యొక్క ఇదివరకు కూడా మేము చాలా జెన్యూన్గా రన్ చేస్తున్నామని, దీనివల్ల ఒక వెబ్సైట్ స్టార్ట్ చేయడం, దానివల్ల కూడా చాలా మంది కూడా మా మొబైల్ నెంబర్స్ కలవకపోయినా కూడా డైరెక్ట్గా పర్చేస్ చేసి డాక్టర్ గారు వారిని సంప్రదించి వాళ్ళ సమస్యలు కనుక్కొని మెడిసిన్ పంపించడం లాంటివి కూడా చేయడం జరుగుతుంది. చాలా మంది కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడము, మంచి మాకు కూడా చాలా మంది సపోర్ట్ దొరకడం అనేది చాలా మా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మీ సమస్య ఉంటే భయపడకండి, బాధపడకండి, వెంటనే మాకు కాల్ చేయండి. తప్పకుండా మీ సమస్యకి 100-200% మీ పరిష్కారాన్ని అందిస్తాం. తప్పకుండా మీకు డాక్టర్ గారు మంచి మెడిసిన్ అందించి మంచి ఒక కొత్త జీవితాన్ని అందించడానికి మేము ఎప్పుడూ రెడీగానే ఉంటాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. దీని యొక్క నెక్స్ట్ పార్ట్ అంటే ఈ నేలములక చెట్టు నెక్స్ట్ ఇంకా వేటి వేటికి అద్భుతంగా పనిచేస్తుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను తీయడం అనేది జరుగుతుంది. Thank you.